Hello hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నామండి హనుమకొండలోని నయీంనగర్లో. మరి ఈ నయీంనగర్లో బతుకమ్మ సంబరాలు అనేవి చాలా ఘనంగా జరుగుతున్నాయి. చిన్న పిల్లల నుండి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఈ బతుకమ్మలో పాలు పంచుకున్నారు. మరి ఇక్కడి సంబరాలు ఎంత సేపటి వరకు జరుగుతాయి, ఇంకా అలాగే దాండియా కూడా జరుగుతుందండి ఇక్కడ. మరి ఆ దాండియా కూడా మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ బతుకమ్మ ఉత్సవ సమితి కమిటీ వాళ్ళు ఉన్నారు, కూర వెంకట్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఇప్పుడు ఇక్కడ విశేషాలన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ బతుకమ్మ సంబర ఉత్సవాలు ఇక్కడ జరుపుతున్నారు?
ఈ కార్యక్రమం గత పద్దెనిమిది సంవత్సరాల కింద ప్రారంభించబడింది. ఈ కార్యక్రమాన్ని దివంగత నాయకుడు కూర కుమార్ ఆధ్వర్యంలో స్వరాజ్యం, ధనలక్ష్మి, ఈశ్వరి, అలాగే ఇంకా కొంతమంది మహిళలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు కూర కుమార్ యాక్సిడెంట్లో చనిపోవడం, ఆ తర్వాత కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అయితే పెద్ద మొత్తంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి ముఖ్య కారక కారణం ఏంటంటే ఈ కమిటీలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని దినదినాభివృద్ధిగా ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉత్సాహ కమిటీ తరపున ఉత్సాహ కమిటీ మెంబర్స్కి అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఈ ఒక్కరోజే ఉండదు, ఈ కార్యక్రమం తొమ్మిది రోజులు ఉంటుంది.
ఓకే, ఈ రోజు నుంచి మొదలు అయ్యి తొమ్మిది రోజుల వరకు ఉంటుంది.
ఈ రోజు నుండి తొమ్మిది రోజులు ఉంటుంది. రేపటి నుండి పాల్గొన్న ప్రతి మహిళ పేరు బుక్లో వేసి డ్రా తీసి వాళ్ళకి ప్రోత్సాహకరమైనటువంటి బహుమతులు ఇవ్వడం, అలాగే ఎవ్రీడే పాల్గొన్నటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి బహుమతులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగే పిల్లలకి ప్రత్యేకంగా ఉంటుంది, పెద్దవాళ్ళకి ప్రత్యేకంగా ఉంటుంది. ఈ విధంగా ప్రోత్సాహకరంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో రోజు రోజుకి ఈ పబ్లిక్ అన్నది పార్టిసిపేట్ చేయడం అన్నది జరుగుతున్నది. దానికి మా అందరికి కూడా చాలా సంతోషకరంగా ఉన్నది. వాళ్ళు ఇస్తున్నటువంటి ఉత్సాహంతోనే మేము ఈ కార్యక్రమాన్ని రోజు రోజుకి ఘనంగా నిర్వహించుకోవడానికి అవకాశం ఏర్పడుతూ ఉన్నది.
ఓకే, ఇక్కడ లేడీస్ ఏరియాలో ఉన్న అందరూ నైన్ డేస్ పాల్గొంటారా సార్? ఇప్పుడు జరుగుతున్న ప్రోగ్రామ్
నైన్ డేస్ పాల్గొంటారు. దగ్గర దగ్గర వంద మంది ఎవ్రీడే ఉంటారు. ఇప్పుడు హండ్రెడ్ మెంబర్స్ మినిమం, పిల్లలు పెద్దలు కలిసి హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు కూడా ఈ తొమ్మిది రోజులు పాల్గొంటారు.
హండ్రెడ్ మెంబర్స్ అవుతారు,
సద్దుల వరకు సద్దుల వరకు తొమ్మిది రోజులు ఉంటుంది.
సద్దుల వరకు కొనసాగుతాయి. ఓకే
తొమ్మిది రోజులు ఉంటాయి. రేపటి నుండి పాల్గొన్న వాళ్ళందరికీ కూడా బహుమానాలు తీస్తారు.
ఓకే, లాస్ట్ డే రోజు బహుమానాలు ఉంటాయి, ఎయిత్ డే
ఎనిమిదవ రోజు ఇస్తారు. ఎందుకంటే లాస్ట్ లాస్ట్ రోజు మళ్ళీ అందరు వస్తారు కదా, బహుమతులు ఇవ్వడం కుదరదు కనుక బిఫోర్ డే ఎనిమిదవ రోజు బహుమతి ప్రదానం ఎవరైనా చీఫ్ గెస్ట్ని పిలిచి బహుమతి ప్రదానం చేస్తాను.
బిఫోర్ డే. అంటే ఎవరు అనుకుంటున్నారు చీఫ్ గెస్ట్ పిలవాలని?
ప్రతిసారి నాయన రాజేందర్ రెడ్డి గారే వస్తారు.
రాజేందర్ సారే వస్తారు.
నాయన రాజేందర్ రెడ్డి గారు వస్తారు, కొబ్బరికాయ కొడతారు అన్న వాళ్ళ వీళ్ళందరూ కూడా నాయన రాజేందర్ రెడ్డినే రావాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రోజు అనివార్య కారణాల రాలేకపోయింది, కానీ ప్రతి సంవత్సరం నాయన రాజేందర్ రెడ్డి గారు వస్తారు. వారి ప్రోత్సాహం ఉంది. అయితే చివరి రోజు మాత్రం వేరే గెస్ట్లను కూడా పిలుస్తాం. బహుమతికి ఇచ్చినప్పుడు మహిళల్ని, ప్రముఖులైనటువంటి మహిళలను పిలిచి వాళ్ళ చేత వీళ్ళందరికీ కూడా బహుమానం ఇప్పించడం జరుగుతూ ఉంటుంది.
Okay ఓకే సార్, successful అవ్వాలి నైన్ డేస్ అని కోరుకుంటాను.
Right, thank you, thank you very much.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి, వరలక్ష్మి.
ఓకే వరలక్ష్మి గారు, మరి ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు బతుకమ్మలో పాలు పంచుకోవడం?
ఈ రోజు కాదు, మేము ప్రతి సంవత్సరం ఫీల్ అవుతూనే ఉంటాం. ఎందుకంటే మేము ఇక్కడ నయీంనగర్లో కూర సెంటర్, బతుకమ్మ సెంటర్లో మేము పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఈ బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మేము ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఇక్కడ చాలా, ఒక్కరోజు కాదు మేము బతుకమ్మ ఆడుకునేది, తొమ్మిది రోజులు ఆడుకుంటూనే ఉంటాము. పిల్లలు పెద్దలు అందరూ వస్తూనే ఉంటారు. రోజు ఇక్కడ బతుకమ్మ ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. మా కూర వెంకట్ గారు అయితే రోజు మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు బహుమతులు కూడా అందజేస్తూ ఉంటారు. మాకు కావాల్సిన సదుపాయాలన్నీ సమకూరుస్తారు. ఇలా మేము తొమ్మిది రోజుల పాటు మేము చాలా ఉత్సాహంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటాం.
ఓకే మేడం, అంటే ఇంకా మహిళలు ఎంతమంది ఎంతమంది వస్తారు ఇక్కడ?
ఇక్కడ ఈ ఏరియా మొత్తం మహిళలు ఇక్కడికే చాలా మంది ఇక్కడనే ఆడుకుంటారు. కాకపోతే ఫస్ట్ రోజు చాలా మంది వస్తారు, తర్వాత ఇంకా తక్కువ మంది వస్తుంటారు.
కానీ సద్దుల వరకైతే
కాకపోతే సద్దుల వరకు ఎక్కడ ఆడరు. ఇంత తొమ్మిది రోజులు బతుకమ్మ, కానీ మేము ఇక్కడ చాలా ఎంజాయ్గా ఆడుకుంటూ ఉంటాం.
Okay madam, thank you.
Thank you.
నమస్తే మేడం, ఎన్ని సంవత్సరాల నుంచి బ- బతుకమ్మ సంబరాల్లో పాలు పంచుకుంటున్నారు?
నమస్తేనండి. మేము పద్దెనిమిది సంవత్సరాలండి. మేము ఫస్ట్ పది మంది గ్రూపు, పది మందితోని లోకల్ సెంటర్లో మా ఇంటి ముంగల్నే పెట్టుకునేది. ఇక కూరకుమారు ఉన్నప్పుడు వద్దు ఇక్కడికి రాండి, బయటకు వస్తే చాలామంది వస్తారంటే సరేనని ఇక్కడికి వచ్చి పెట్టాము. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ పెట్టిన కాంచి ఈ చుట్టుపక్కల అందరు మమ్మల్ని చూసి అందరు వస్తున్నారు. చాలా ఎంజాయ్ చేస్తున్నాం, చాలా బాగుంది అసలు. తొమ్మిది రోజులు మాకు పండగ ఎట్లా గడిచింది కూడా తెలుస్తలేదు అసలు. చాలా ఎంజాయ్. మమ్మల్ని ఒకళ్ళు చూసి ఒకళ్ళు చిన్నలు పెద్దలు అందరు వస్తున్నారు. కూర కుమార్ అనాకారంగా అనే సర్గిరుడు అయిపోయారు. ఆయన పోయిన కాడి నుంచి బాధ అనిపించింది, కానీ ఆయన ద్వారా మళ్ళీ వాళ్ళ అన్నయ్య వచ్చాడు కూర వెంకటు. ఆయన కూడా అన్నీ అరేంజ్ చేసటం, మమ్మల్ని అన్నీ చూడటము, సర్దుబాయి అన్నీ చెప్పటం అన్నీ చేస్తున్నాడు. మమ్మల్ని ఆడుకోమంటున్నాడు. మా ఎన్నంటూ ఉంటే మమ్మల్ని ముందుకైతే జరుపుతున్నాడు.
సో ఆ బాధ లేకుండా మళ్ళీ
ఆ బాధ లేకుండా మేము ఆ బాధని మర్చిపోయాం అసలు. ఇక ఇక గుర్తు చేసుకున్నామంటే ఇక పెద్దమాస రోజే గుర్తుకొస్తాడు, కానీ ఆ బాధ కూడా ఇక్కడికి వచ్చి కూడా మర్చిపోతాం.
అయ్యో.
వీళ్ళని చూసి చాలా ఎంజాయ్ చేస్తాం. చాలా మంది ఆడుతున్నారు. ఎనిమిది రోజులు ఆడినాక ఎనిమిదో నాడు బహుమతులు అందరికి ఇస్తున్నారు, చిన్నలకి పెద్దలకి అందరికీ. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ నాడి అందరు ఎంజాయ్ చేసి పోతున్నారు.
సో అందరికీ ప్రైజెస్ కూడా.
Thank you అండి. అందరికి అందరికీ ప్రైజ్ ఇస్తున్నారు, అందరికీ thanks అండి. వచ్చిన వాళ్ళ మహిళలకు అందరికీ చాలా ఉత్సాహంగానైతే మంచిగా జరుపుకుంటాం మేము ఇక్కడైతే. Thank you అండి, thank you.
Thank you. నమస్తే అండి, ఎలా జరుగుతున్నాయి బతుకమ్మ సంబరాలు?
నమస్తే. చాలా బాగా జరుగుతున్నాయండి. గత పద్దెనిమిది సంవత్సరాల పంతొమ్మిది సంవత్సరాల క్రితం ఈ ప్రాంత మహిళలందరూ ఈ ఎంగిలిపూల బతుకమ్మ వరకు సుదూర ప్రాంతమైన పద్మాక్షం గుట్ట కానీ పెట్రోల్ పంప్ కానీ వెళ్ళేవారు. ఇక్కడ ఉన్న మహిళలందరికీ ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఆలోచనతోనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు స్వర్గీయ కూర కుమార్ గారు వారి దంపతులు ఇక్కడ ఉన్న మహిళలకు ఇబ్బంది పడొద్దన్న ఆలోచనతో ఈ ప్రాంతంలో ఎంగిలిపూల బతుకమ్మ నుండి సద్దుల బతుకమ్మ వరకు మహిళలు ఆడుకున్నటకు ఒక అనువుగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. దురదృష్టవశాత్తు వాళ్ళు స్వర్గస్థులైనా కూడా వాళ్ళ సోదరుడు కూర వెంకట్ గారు కూడా అంతకన్నా మంచిగా ఇక్కడ ఏర్పాట్లు ఘనంగా చేసి మహిళలందరికీ కూడా అన్ని రకాల సదుపాయాలు కల్పించి ఒక తొమ్మిది రోజులు ఘనంగా బతుకమ్మలో ఇక్కడ ఆడుకున్నట్టు చేస్తున్నారు. అలాగే ఈ ప్రాంత మహిళలందరూ కూడా పూర్తిగా సహకరించి వాళ్ళందరూ ఇక్కడ ఏ అసౌకర్యం లేకుండా చాలా ఆనందంగా సంతోషంగా తొమ్మిది రోజులు ఇక్కడ బతుకమ్మలు ఆడుకుంటున్నారు. అలాగే ప్రతి రోజు ఇక్కడ వారి సోదరుడు కూర వెంకట్ గారు వారికి ఉత్తమ సెలెక్ట్ చేసి వాళ్ళకి బహుమానాలు కూడా అందజేయ కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఇదొక చాలా ఘనంగా జరుపుకునే సెంటర్ ఇది. అందుకే ఈ ప్రాంతానికి స్వర్గీయ కూర కుమార్ బతుకమ్మ సెంటర్ అని కూడా మేము పేరు పెట్టుకొని ఇక్కడ ప్రతి సంవత్సరము చాలా ఘనంగా బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటున్నాము.
ఓవరాల్ ఎన్ని ఫ్యామిలీస్ పాల్పంచుకుంటాయి ఇందులో?
దాదాపు వంద నుండి నూట యాభై కుటుంబాలు ఇక్కడ మొదటి నుంచి, కాకపోతే మేము స్టార్ట్ చేసినప్పుడు ఒక పిరికెడ మందు నలుగురు ఐదుగురు కూర కుమార్ గారు, అలాగే స్వరాజ్యం గారు, వరలక్ష్మి గారు మొదలగు ఇద్దరు ముగ్గురితో మొదలుపెట్టాము.
భక్తులందరికీ బతుకమ్మ ఉత్సవ కమిటీ తరపున
కానీ ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఒక వంద నూట యాభై మంది ఆడపడుచులు ఇక్కడికి వచ్చి ఈ బతుకమ్మలు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజుతో ఈ యొక్క ఉత్సాహాలు ప్రారంభమైనాయి. ఇదే విధంగా తొమ్మిది రోజులు ఈ కార్యక్రమంలో.
thank you అండి.